హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మొక్క చెరుకు చెట్టు, మా తోటలోనిది. ఎలా ఉందో చూడండి. ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు చూపించాను. ఇప్పుడు ఆల్రెడీ చెరుకు వచ్చేసింది, గడెలు అయిపోయినాయి, పూర్తిగా వచ్చేసింది చెట్టు మొత్తం. ఇలా వచ్చేసింది చెరుకు గడే, పూర్తిగా కంప్లీట్ అయిపోయింది చెరుకు మొక్క. అన్ని గడలు వచ్చేసినాయి. మనం చెరుకును తీసుకోవచ్చు ఇక. మొన్న వర్షానికి చెరుకు చెట్టు అంతా వన్ సైడ్ ఇలా బాట కానీ ఇలా వంగిపోయింది, రోడ్డు మీద కానీ ఇలా వచ్చేసింది. మావారు ఇలా చెరుకు చెట్టుకి ఇలా కట్టెనడ్డం పెట్టారు. వర్షంలో బాగా కుదిపేసి ఇలా పంట నష్టానికి దారి తీసింది. రోడ్డు మీదకి లేకుండా మా సార్ ఇలా కట్టెనైతే అడ్డం పెట్టేసి ఇప్పటి వరకు అయితే ఉంచేశారు. నేను అన్నాను మా వారితోటి, కంప్లీట్ అయిన ఈ చెరుకు గడల వరకు పెద్ద పెద్ద తీసేసి ఈ చిన్న చిన్న పిలకలు ఉన్నాయి కదా, ఇవి ఇప్పుడే వస్తున్న పిలకలు, ఇవి వీటిని ఉంచేద్దాం, వీటిని కొట్టేద్దామని అన్నాను. వీటిని కొట్టాలి. ఇంతకుముందు జ్యూస్ చేస్తే 3 లీటర్స్ వచ్చేసింది. ఇప్పుడు ఎన్ని లీటర్లు వస్తుందో మరి జ్యూసు. చెరుకు పంట అయితే మన చేతికి వచ్చేసినట్టే ఇక ఆల్మోస్ట్. మీకు నచ్చిందా ఫ్రెండ్స్ మా తోటలోని ఈ చెరుకు గడెలు, మా చెరుకు చెట్టు? Okay friends, bye bye friends. మీకు నచ్చితే మా చెరుకు చెట్టు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Okay friends, bye.